సిద్దిపేట జిల్లా గజ్వేల్ 20వ వార్డు వాసవి వినాయక్ నగర్లో ఏర్పాటు చేసిన మట్టి గణపతి నిమజ్జన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. గణపతి మండపం నుంచి ప్రధాన రోడ్డు మీదుగా పాండవుల చెరువు వరకు మహిళలు కోలాటంతో, మహామంగళ హారతులతో, అత్యంత భక్తి శ్రద్ధలతో ఆర్యవైశ్య నాయకులు భజనలు, భక్తి పాటలు ఆలపిస్తూ గణపతి శోభాయాత్ర నిర్వహించి ఘనంగా గణపతి నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో గణపతి నవరాత్రి ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
బుజ్జి బుజ్జి గణ ముజ్జగాలు ఏలే కన్నెమూల గణప శరణు గణేశ.
ఎగ్జామ్ రాసినప్పుడు కాదు, కానీ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినప్పుడే ఆనందం ఉంటది. కాబట్టి వాళ్ళ గిఫ్ట్ తీసుకున్నప్పుడే ఆనందం ఉంది మనకి ఇక్కడ. మంచిని గుర్తించి మమ్మల్ని ప్రోత్సహించినటువంటి
మున్సిపల్ చైర్మన్ గారికి ధన్యవాదాలు. మా మహిళా మనులు సాధించిన గొప్ప విజయం. ఒకసారి వేసుకోండి.
Thank you.
Sudhakar గారు కూడా 2016 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది మహిళా మనులకు. 2116. ఎందుకంటే చక్కని డ్రెస్ కోడ్, అలాగే మంచి భక్తి సాంప్రదాయంతో రావడం ఆనందం. ఇదే విధంగా వచ్చే సంవత్సరం కూడా రెట్టింతగా మీరు ఉత్సాహంగా పూజాది కార్యక్రమం చేయాలని ఆ విఘ్నేశ్వరుని వేడుకుంటున్నాం. బోలో గణేష్ మహారాజ్కి, బోలో గణేష్ మహారాజ్కి.